మీరు చేయకూడని పని చేశారు. పోనీ ఈ 9 నెలల్లో మీరు ఏదైనా సాధించినారా? రాక్రీట్ సంస్థ కోర్టుకు పోతే మాకు 37 కోట్ల రూపాయలు పేమెంట్ చేయాల్సి ఉండగా ప్రభుత్వం మా పైన ఎంక్వైరీలు వేస్తుంది. ఇళ్ల నిర్మాణం పూర్తయినాక క్వాలిటీ చెకప్ చేయాలా? ప్రతి 15 రోజులకు ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ వ్యాప్కోస్ క్వాలిటీ చెక్ చేసి సర్టిఫై చేస్తూ ఉన్నారు. అనవసరంగా కాలయాపన చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టేదానికి ఈ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందని కోర్టుకు అఫిడవిట్ ఫైల్ చేయగా మీ ప్రభుత్వం కానీ మీరు కానీ చేతగాని చవటలై దద్దమ్మలై కనీసం కౌంటర్ ఫైల్ చేయలేకున్నారు 9 నెలలుగా. అంటే రాక్రీట్ సంస్థ యొక్క వాదనలు విన్నటువంటి జడ్జి కౌంటర్ ఫైల్ చేయమని మిమ్మల్ని కోరగా మీరు టైం తీసుకుంటూనే వస్తూ ఉన్నారు. జడ్జి గారు గట్టిగా ఒక హీరింగ్లో ఇళ్ల నిర్మాణం పూర్తి కాకుండా విజిలెన్స్ ఎంక్వైరీ అయింది, అసలు ఆ సంస్థకి ఎందుకు బిల్లులు ఆపినారని ప్రశ్నిస్తే మాకు ఆ సంస్థకు సంబంధం లేదనేసి మీ అడ్వకేట్ జనరల్ చెప్తున్నాడు. మేము ఆ సంస్థ మీద కోర్టుకు పోలేదు, మేము ఆ సంస్థ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయలేదు, మేము డబ్బులు ఇస్తున్నటువంటి లబ్ధిదారుల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం. ఎవరు ఇచ్చారు నీకు హక్కు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో ఈ లబ్ధిదారుడు ఇల్లు కట్టుకుంటున్నాడు, కట్టుకోవడానికి ఒక మ్యాసన్ను ఒక లేబర్ కాంట్రాక్టర్ని ఎంచుకున్నాడు, దీంట్లో మీ ప్రమేయం ఏముంది అనేసి కోర్టు ప్రశ్నిస్తే ఇంకా ఆ రోజు నుంచి ఈ కేసు అనేది ఏమీ లేదు, దీంట్లో మనం సాధించేది ఏమీ లేదని మీరు కౌంటర్ ఫైల్ చేయకుండా వాయిదాలు వేస్తున్నారు. అంటే మీ తప్పుడుతనం ఆ రోజే బయటపడింది. మరి ఈరోజు మళ్ళీ అసెంబ్లీలో నువ్వే ఎమ్మెల్యే, 9 నెలలు నీదే ప్రభుత్వం ఉంది, విజిలెన్స్ ఎంక్వైరీలు అన్నీ కూడా అయిపు చేసినావు, మళ్ళీ ఏమీ చేయలేని పరిటాల సునీతమ్మ మళ్ళీ నేను అసెంబ్లీలో రాక్రీట్ సంస్థ మీద మాట్లాడుతాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, అనంతపురం పట్టణానికి సంబంధించినటువంటి ఆలమూరు లేఅవుట్లో దాదాపుగా 4500 ఇళ్ల నిర్మాణం జరగాల్సి ఉండగా దాదాపుగా 2500 ఇళ్ల నిర్మాణం పూర్తి అయింది. ఇంకా 2000 ఇళ్ళు ఉన్నాయి. పరిటాల సునీత కాకుండా నేను ఎమ్మెల్యే గెలిచింటే 2-3 నెలల్లో ఆ 2000 ఇళ్ళు కంప్లీట్ చేయించి అప్పచెప్పేవాడిని ఆ ఏజెన్సీతో. అదే కొడిమిలో ఒక 4-5 నెలల్లో లేదా 6 నెలల లోపల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయించి పేదలకు అప్పచెప్పేవాడిని. ప్రజల దురదృష్టము ఆమె అదృష్టము ఆమె ఎమ్మెల్యేగా గెలిచి పనులు అడ్డుకుంటుంది. ఈరోజు కూడా చెప్తున్నా, రాక్రీట్ సంస్థను పక్కన పెట్టండి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిగా నేను చెప్తున్నా, అనంతపురం పట్టణానికి సంబంధించినటువంటి ఈ 7700 ఇళ్లను పూర్తి చేసి అప్పచెప్పడానికి 5-6 నెలలు సరిపోతాయి. ఇప్పుడు కూడా దాన్ని నిర్మాణం పూర్తి చేసేదానికి మేము కట్టుబడి ఉన్నాం. అనేక దఫాలుగా చెప్పాం, కోర్టులో కూడా అఫిడవిట్లు కూడా ఫైల్ చేశాం. మరి పరిటాల సునీత, నీవు కేవలము పాశవికమైనటువంటి ఆలోచన విధానంలో 50,000 మందిని ఇబ్బంది పెడతాననేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా, ఒక మహిళగా 50,000 మంది మహిళల్ని ఇబ్బంది పెడతాను అనేటువంటి ఆలోచన కూడా లేకుండా నువ్వు పనులు ఆపావు. నువ్వు బాధ్యత వహించాలి.